ఒంటిని రజకు చేయి జారేటప్పుడు నా దయలే చంపేసింది, నా దయలే చంపేసింది. అడుగు వేద్దామంటే ఆగని శోకమే నా ఆయువే కోరుకుంటుంది, నా ఆయువే కోరుకుంటుంది. చిన్మయి చీకటి కమ్ముకున్న బతుకు వెలుగు లేదని చూస్తుంది. ఆ తల్లి నయనాలు మేనిని తాకితే, ఆ తల్లి నయనాలు మేనిని తాకితే ఈ జన్మకే వెలుగొస్తుంది, ఈ జన్మకే వెలుగొస్తుంది. ఉన్నాదో నవదుర్గా నగరమంట ఎక్కడ ఉన్నాదో, ఆ సిరులిచ్చే చిన్మయి రూపం యాడా ఉన్నాదో. వేల భక్తులతో మునిగేటి తీర్థాన్ని ఒక్కసారి చూసి రావాలో, ఒక్కసారి చూసి రావాలో. ఈ జన్మ చాలని ఆ తల్లి పాదాల పైనే వాలిపోవాలో. జన్మ వద్దని మోక్షమే ముద్దని ఆ తల్లినే వేడుకోవాలో. ఈ మన్నులో కలిసి ఆ తల్లి పూజకై. నవదుర్గా నగరమంట ఎక్కడ ఉన్నాదో, ఆ సిరులిచ్చే చిన్మయి రూపం యాడానున్నాదో, ఆ సిరులిచ్చే చిన్మయి.
ప్రతి సంవత్సరంలో రెండవ సంవత్సరం పంచాంగ శ్రవణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన కుటుంబ సభ్యులు బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వనాథ శర్మ గారు, వారు వారి యొక్క పంచాంగ శ్రవణాన్ని వారు మనకి అమృతధారగా వినిపించాల్సిందిగా సవినయంగా వారిని ప్రార్థన చేస్తున్నాం. జై భవాని.
భూతగణాధిసేవితం కపిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. వాగీశాద్యాः సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాः స్యుః తం నమామి గజాననం. శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిక్రిదాతు. వచాంసి వాచస్పతిమత్సరేణ సారాణి లబ్ధం గ్రహమండలీవ ముక్తాక్షిసూత్రత్వముపైతి యస్యాః సా సుప్రసాస్తు సరస్వతీవః.
ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం. కోటి బ్రహ్మాండ నాయకుడైన పరబ్రహ్మ స్వరూపం సత్ చిత్ ఆనంద స్వరూపుడై ఎక్కడో ఏదో ఒక రూపాన్ని తాను ఎంచుకొని తన వైపు భక్తులనందరినీ మోహింపచేసేటువంటి ఒక రూపం, అది మోహన రూపమైన ఇక్కడ ఉన్న జగన్మాత మోహిని రూపమైన మనందరము ఆమె యొక్క వశులము కావడం. ఈ పన్నెండు రాశుల గురించి ఓ ముచ్చట చెప్తే చాలు, ఈ ధారలన్నీ తర్వాత కురిపించిన పర్వాలేదు. కానీ ఇప్పుడైతే మన రాశి ఫలం ఒకటి, అమ్మవారి దగ్గర పారాయణం చేసినందుకు ఇంత ప్రసాదం ఒకటి దొరికితే చాలు. మిగతా ధారలు దొరికినా దొరకకపోయినా ఉన్న దారి అయితే ఇప్పుడు కష్టమైనా మళ్ళీ ఎప్పుడైనా రావడానికి సుగమమైనటువంటి ఒక దారి అయితే ఒకటి ఏర్పరిచింది అమ్మ. అది మన అందరి అదృష్టం, సేవా సమితి యొక్క సత్సంకల్పం, అమ్మవారి యొక్క అనుగ్రహం. అయితే ఉగాది అంటే మనందరికీ తెలుసు, పొద్దున్నే లేవాలి అని శాస్త్రం చెప్తుంది. మనం ఖచ్చితంగా లేవం, ఎనిమిది గంటలకే లేస్తాం, పన్నెండు గంటలకే తీర్థం తీసుకుంటాం. అప్పటి వరకు.